మున్సిపల్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అందించాలనే నిర్ణయానికి అనుగుణంగా శనివారం కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ రెడ్డికి మున్సిపల్ యూనియన్ సిఐటియు నాయకత్వం వినతిపత్రం ఇచ్చారు. అయితే, ఎమ్మెల్యే అందుబాటులో లేకపోవడం వల్ల వారితో ఫోన్ ద్వారా మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి, మున్సిపల్ కార్మికులను పర్మినెంట్ చేయడం, కనీస వేతనం ₹26,000 అందజేయడం వంటి న్యాయమైన డిమాండ్ల కోసం అసెంబ్లీలో మాట్లాడుతానని హామీ ఇచ్చారు. వారి సూచన మేరకు వినతి పత్రం వారి వ్యక్తిగత సహాయకుడికి పిఏకి అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ సిఐటియు జిల్లా అధ్యక్షులు రాజనర్సు, జిల్లా కార్యదర్శి ఎండి మహబూబ్ అలీ, జిల్లా ఉపాధ్యక్షులు ప్రభాకర్, కాట్రియాల ప్రభు, దీపక్, గంగాధర్, శివరాజవ్వ, జ్యోతి, సాయిలు, రవి తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారికి వినతి పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అంత రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేలకు ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మున్సిపల్ కార్మికుల సమస్యలపైన మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, ఆ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యేలైన కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడి మున్సిపల్ సమస్యల కోసం, మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయడం కోసం మాట్లాడాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు అందుబాటులో లేకపోవడం వలన వారి పిఏ గారికి ఇచ్చాము. వారు సానుకూలంగా మాకు ఫోన్ చేసి స్పందించడం జరిగింది. మీ సమస్యలపైన అసెంబ్లీలో మాట్లాడి మేము మీ సమస్య పరిష్కారం అయ్యే విధంగా నేను అసెంబ్లీలో లేవనెత్తుతని వారు చెప్పడం జరిగింది. కావున ఇప్పటికైనా ప్రభుత్వం, ప్రజాపాలన పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలా, కనీస వేతనం 26,000 ఇవ్వాలా. ఎందుకోసం అంటే గత 30-40 ఏళ్ళ నుంచి మున్సిపల్లో నమ్ముకొని మున్సిపల్ని పనిచేస్తున్నాం. ఇలా అత్యధికంగా చేసేవారు దళితులు, దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ చెందినవారు. కాబట్టి ఇలా చేసే కార్మికులు బీద కార్మికులు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి మా సమస్యలు పరిష్కరించాలా. అలాగే ముఖ్యంగా.